The three enemies, ఈ మాట గుర్తుపెట్టుకోండి. మూడింటిని మనం జయించాలి. అపవాదిని జయించాలి, లోకమును జయించాలి, ఇంకా శరీరమును జయించాలి. We are fighting with the unseen enemy. Almost all అన్ని ప్రాబ్లమ్స్కి బిహైండ్గా ఉంటాడు,
ప్రతి సమస్య వెనకాల ఉండేది వాడే, కంటికి కనిపించని శత్రువు,
కంటికి కనిపించాడు వాడు శత్రువు. కాబట్టి దాంతో మనం ఆత్మీయ పోరాటం మనం చేస్తున్నాము. ఇంకొకటి the visible enemy.
కంటికి కనిపించే శత్రువు.
కంటికి కనిపించే శత్రువు ఎవరు అని అంటే ఈ లోకము. We are fighting with the world.
లోకముతో పోరాడుతున్నాం.
లోకముతో స్నేహము, దేవునితో వైరము. మీరు ఆలోచన చేయండి. నువ్వు లోకముతో స్నేహము చేస్తే దేవునితో శత్రుత్వం కలిగి ఉన్నట్టు. ఎనిమిటీ విత్ గాడ్. ఆలోచన చేయండి. అందుకే లోకాన్ని ప్రేమించొద్దు అని అంటాడు. లోకంలో ఉండము మనము, కానీ లోకము మనలో ఉండొద్దు అని అంటాడు. లోకము మనలో ఉండొద్దు అని అంటే ఏంటిది? లోక పద్ధతులు మనలో కనబడొద్దు, లోకములో ఉన్న స్టైల్ మనకు కనబడొద్దు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి లోకం అంటకుండా చూసుకోండి ఒక మాట. దాని తర్వాత ఇన్వర్డ్ ఎనిమీ,
అంతరంగపు శత్రువు, లోపల ఉండే శత్రువు,
నీలో ఉన్న శత్రువు ఎవరు అని అంటే శరీరము, the flesh. We are fighting with the unseen enemy, the devil. We are fighting with the visible enemy, that is the world, and we are fighting with the inward enemy, that is the flesh.
కంటికి కనపడని అపవాది, కంటికి కనపడని కనిపించే శత్రువు, అది లోకము. లోపల ఉన్న శత్రువుతో పోరాడుతున్నాము, అదే మన శరీరము.
ఇది మన శరీరము. అన్నింటి నుంచి పారిపోవచ్చు, నీ శరీరం నుంచి నువ్వు పారిపోవు. పౌలు భక్తుడు ఎంత స్పష్టంగా అంటాడు కదా, there is a fight between me and the flesh, my spirit and the flesh.
నా ఆత్మకు శరీరానికి మధ్యన పోరాటం ఉన్నదని పౌలు అన్నాడు.
నా ఆత్మ దేవుని వైపు లాగుతూ ఉంటుంది, నా శరీరము లోకం వైపు లాగుతుంది. నా ఆత్మ దేవుని సహవాసం వైపు లాగుతూ ఉంటుంది, నా శరీరము దేవునికి దూరంగా లాగుతూ ఉంటుంది. There is a fight between my spirit and the flesh.
ఆత్మకు శరీరానికి మధ్య పోరాటం ఉన్నది.
నువ్వు దేనికి ఎక్కువ పోషణ ఇస్తే అది బలంగా ఉంటది. నీ ఆత్మకు నువ్వు బలపరుస్తే నీ ఆత్మ శరీరాన్ని జయిస్తుంది. నీ శరీరానికి నువ్వు ఎక్కువ బలం ఇస్తే నీ శరీరం నీ ఆత్మను జయిస్తుంది. You will be controlled. Either you will be controlled by the spirit or you will be controlled by the flesh.
నీ శరీరము చేత నడిపించబడతావు లేదా నీ ఆత్మ చేత నడిపించబడతావు.
గుర్తుపెట్టుకోండి ఒకసారి. సో ఈ శరీరం ఎప్పటి వరకు ఉంటుంది తెలుసా? నువ్వు భూమి మీద ఉన్నంత వరకు ఉంటుంది. దయ్యానికి నువ్వు దూరం పోవచ్చు, అన్నిటికీ దూరం పోవచ్చు, కానీ నీ శరీరం నుండి నువ్వు దూరం పోలేవు. It is always with you, it will always fight with you.
అది ఎల్లప్పుడూ నీతో ఉంటది, ఎప్పుడు నీతో పోరాడుతూనే ఉంటది.
ఎప్పుడు నీతో పోరాడుతుంటుంది. అందుకే ఉపవాసాలు అనేది that's very very చాలా చాలా ఇంపార్టెంట్ ఉపవాసం అనేది.